Good morning Vestige, good morning all of you, good morning all leaders. So నాకు ఇప్పుడే మన శ్రీకాంత్ సార్ ఒక వాయిస్ పెట్టడం జరిగింది. సార్కి వచ్చినటువంటి కంప్లైంట్లని దృష్టిలో పెట్టుకొని సార్ ఆ వాయిస్ పెట్టడం జరిగింది. సో కంప్లైంట్ దేని గురించి అంటే క్రాస్ స్పాన్సరింగ్ గురించి. చాలామంది బిజినెస్లో స్ట్రైట్గా వర్క్ చేయడానికి రాని వాళ్ళు, అప్లైన్ మాట వినని వాళ్ళు, ఈ బిజినెస్లో పర్ఫెక్ట్గా వర్క్ చేయడానికి రాని వాళ్ళు ఏం చేస్తారంటే, సార్ నేను ఆ టీంలోకి పోతా, నాకు ఇక్కడ సపోర్ట్ లేదు, ఈ టీంలోకి పోతా, ఇవన్నీ చెప్తూ ఉంటారు. సో ఒకసారి ఒక టీంలో నుంచి ఇంకో టీంలోకి పోవడం అలవాటు అయిన వాళ్ళు ఖచ్చితంగా ఆ టీంలోకి వెళ్ళి ఇంకో టీంలోకి పోతారు. అక్కడున్న వెస్టీజే ఇక్కడున్న వెస్టీజే. ఒకవేళ పైన అప్లైన్ సపోర్ట్ చేయకపోతే వాళ్ళ పైన అప్లైన్ తోటి పని చేయించుకొని ముందుకెళ్ళేటటువంటి అవకాశం కూడా మన దాంట్లో ఉంది. సో నేను నా టీంకి క్లియర్గా క్లారిటీగా క్రాస్ స్పాన్సరింగ్కు ఖచ్చితంగా నో అని చెప్తున్నా. ఎవరు కూడా క్రాస్ స్పాన్సరింగ్ ఎంకరేజ్ చేయొద్దు. వైఫ్ ఉంటే హస్బెండ్ ఐడి, హస్బెండ్ ఐడి ఉంటే వైఫ్ ఐడి ఇంట్లోకి వెళ్ళి అల్లకి తీసేటటువంటి వాళ్ళందరికీ క్లియర్గా క్లారిటీగా కంపెనీ వైపు నుంచి కమ్యూనికేషన్ ఏంటంటే చాలా స్ట్రిక్ట్గా సీరియస్ యాక్షన్ తీసుకుంటారు. మనం డబుల్ యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్లో ఉన్న, క్రౌన్ డైరెక్టర్ పొజిషన్లో ఉన్నా కూడా మన ఐడి కూడా హోల్డ్లో పడుతుంది. ఓకేనా? ఆ యాక్షన్ తీసుకునేంత వరకు వెయిట్ చేయొద్దు దయచేసి. మన దగ్గర వర్క్ చేయని వాళ్ళు వేరే దగ్గర వర్క్ చేయలేరు. అక్కడెక్కడో వర్క్ చేయని వాళ్ళు ఇక్కడ వచ్చి పొడుస్తామంటే మీరు దాన్ని ఒప్పుకోవద్దు. ఎందుకు అనంటే వెస్టీజ్లో అప్లైన్ సపోర్ట్ ఉన్నా లేకపోయినా ఎదిగేటటువంటి సిస్టమ్ ఉన్నది. దాన్ని వాళ్ళు ఉపయోగించుకోలేకపోతున్నారంటే డెఫినెట్గా అది పర్సన్ ఫాల్ట్. కాబట్టి దాన్ని మీరు కొంచెం సీరియస్గా ఆగి ఆలోచించి, ఎవరు వచ్చినా కూడా నా టీం పెరుగుతుందని చెప్పేసి వాళ్ళ ఇంట్లో ఐడీలు తీసుకోవడానికి, లేదంటే వైఫ్ ఉంటే హస్బెండ్ ఐడి, హస్బెండ్ ఉంటే వైఫ్ ఐడీలు తీసుకోవడానికి ఈ మనకున్నటువంటి మేధస్సు దాని మీద ఉపయోగించకండి దయచేసి. సో ఇది నా టీంకి నేను స్ట్రిక్ట్గా చెప్తున్నా, మిగతా వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చెప్తున్నా. Thank you so much leaders. Don't do cross sponsoring, be in the system and work for the results. Thank you so much and wish you wealth. Thank you.